side okay? వేదోగరక్షిణావి కగద్రక్షంహారుద్గురు

तो देवदेव तस्य श्री मलकिलान बगोदि ब्रह्मांडालकस्य देवेस्य जगत कुटुंबिनः जगत दक्षिणार्थं निरजायरणस्य आभारकानु राजराजे स्वरहार्द्धस्थान्यम सद्युसायना हस्तामे परिपूर्णक शोभा प्रसादसिर्थं धर्मग्लाणि अधर्मा व्युत्ताननि कृती पूर्वक धर्मसंस्थापनद्वारा శేఖర్మణి ప్రథమ దివసే నిర్విఘ్నత పరిసమాప్త్యర్థం మహాగణాధి పరిపూజన పూజనం సమర్పయ ఆయు ఆయు ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్య ఉమాసుకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజ నమో గురుభ్యో గురుపాదుకాభ్యో నమ పరేభ్య పరపాదుకాభ్య ఆచార్య సిద్ధేశ్వర పాదుపాధ్యో నమో నమ సద్గురు పాదుపాధ్యా లోక కళ్యాణార్థమై పరమాత్మ ఎన్నో అవతారాలు ధరించి దుష్ట శిక్షణకై శిష్ట రక్షణకై తాను ఒక అవతారాన్ని ఎత్తుతానని ప్రమాణం చేసి ఉన్నాడు భగవద్గీతలో గీతలు అటువంటి అవతారాల్లో అంశ రూపమైనటువంటి అవతారమే సద్గురు సాయినాథుని అవతారం సాక్షాత్తు అయిన ఏ భూమిపైన పాదాన్ని పెట్టి తాను గురురూపంగా వెలిసి ఉన్న క్షేత్రం శిరణి ఉందో అదే క్షేత్రంలో ఉండేట్టుగా స్థానిక జగిత్యాల పట్టణంలో కృష్ణానగరంలో సుమారు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వైదిక ఆగమ శాస్త్రం ప్రకారం అందరికీ గురువులైన శ్రీమాన్ నామ్య వేణుగోపాలాచార్యు ఉష్ణ గారి యొక్క కార్యక్రమముల చేత అద్భుతమైన రీతిలో ఆలయాన్ని నిర్మించుకొని ప్రతిష్ట తీసుకొని ఉన్నాం స్త్రీలో ఏ విధంగా అయితే రామనవమి పురస్కరించుకొని ఏడు రోజుల పాటు అఖండ సాయి నామ సంకీర్తన జరుగుతుందో విధంగా మన దగ్గర పట్టణంలో స్థానిక ఆలయంలో కూడా దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇదే విధంగా సాయి ఒక అఖండనామ సంకీర్తన ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు అహోరాత్రులు అంటారు ఆ భజన సంకీర్తన కార్యక్రమం నేటి నుంచి శ్రీరామనవమి వరకు అన్ని ఆలయాల సత్సంగాల చేత అదో సంకీర్తన కార్యక్రమం ప్రారంభమైంది సంకీర్తనలో పాల్గొన్న వాళ్ళందరికీ సాయినాథం పరిపూర్ణ అనుగ్రహం ఉండాలి కలికాలంలో అన్ని యుగాల కన్నా తపస్సు చేస్తే భగవంతుడు ప్రత్యక్షం కావడం అకాలం అవుతుంది కానీ కలియుగంలో కేవలం భగవంతుడి యొక్క నామ సంకీర్తన చేస్తేనే నేను మీ యొక్క కోరికను నెరవేరుస్తానని తర్వాత ఆరాధించినాడు కనుక అటువంటి సంకీర్తనలో భాగంగా నేటి నుంచి ప్రారంభమైన ఈ సంకీర్తనం శ్రీరామ పిల్లవారి వరకు ఈ కార్యక్రమం ఉంటుంది ఉదయం సుమారు తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమైన ఈ కార్యం ఏడు రోజుల పాటు నిరాకరంగ సాగుతుంది కనుక కార్యక్రమంలో పాల్గొన అందరికీ చూపిస్తున్నటువంటి అందరికీ చూస్తున్న అందరికీ ఆ సాంజాయకు యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత ఆయురారోగ్య ఆరోగ్య భోగ భాగ్యాలు కలగాలి మరియు ప్రధానంగా మానవ జన్మ ఎత్తినందుకు జన్మ సార్థకత చేసుకోవాలి అంటే నామస్ పటు మానవ సేవ చేస్తూ తరుణ పట్ల శత్రుభావం లేకుండా తాను ఎలాగైతే అందరినీ సమంగా చూసినారో మరి ఇక్కడ సాయినా కీర్తన చేస్తున్న ఆయన ఏ విధంగా ఆయన సూత్రాలు పెట్టినాడో ఆ సూత్రాలన్నీ మనతోటి ఆచరించబడకపోయినా కనీసం కొన్ని అయినా ఆచరణలో పెట్టుకొని అటు సాయినాథుడి కృపాకుమార్థుడై మన జన్మను సార్థకము చేసుకుని మళ్ళీ తల్లిదండ్రుల తొమ్మిది మాసాలకి ప్రసాదించాలని పేరు పేరున జగిత్యాల పట్టణంలోని ప్రజలతో పాటు చుట్టూ గ్రామాల ప్రజలందరినీ ఆయన కమిటీ వారు చవిడ ఆహ్వానిస్తున్నారు ఆహ్వానాన్ని మన్నించి మీ యొక్క అమూల్య సమయాన్ని రక్షించి భగవత్ చరణార్థంలో మీ అమూల్య సమయాన్ని రక్షించి స్వామి దుర్పాలు కావలసి నిలువకపోతున్నాను